వక్ఫ్ చట్టంలో సవరణలపై దుష్ప్రచారం చేస్తూ మతం పేరుతో చిచ్చు పెట్టేందుకు కొందరు యత్నిస్తున్నారని బీజేపీ ఎంపీ డీకే అరుణ ఆరోపించారు. చట్టంలో సవరణలపై ఇండీ కూటమి, ఎంఐఎం పార్టీల తీరుపై ఆమె మండిపడ్డారు. సవరణలకు అంగీకరిస్తే వక్ఫ్ భూములు, మసీదుల భూములు గుంజుకుంటారనే ప్రతిపక్షాల ప్రచారాన్ని ఆమె తీవ్రంగా ఖండించారు. నిరుపేద ముస్లిం కుటుంబాలు, విద్యార్థులు, వితంతు మహిళల మేలు కోసమే చట్టంలో సవరణలు తీసుకొస్తున్నట్లు వెల్లడించారు. సవరణలపై అన్ని రాష్ట్రాల వాదనలు పార్లమెంటు ముందు పెడతామని డీకే అరుణ తెలిపారు.
జనతా పార్టీ ముస్లింలకు వ్యతిరేకంగా ఈ అమెండ్మెంట్స్ తీసుకొస్తుందని, ముస్లింల భూములు గుంజుకుంటదని, మసీదులు గుంజుకుంటదని ఇట్లా అనేకమైనటువంటి అపోహలు సృష్టించి రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీంట్లో ఎలాంటి వాస్తవం లేనటువంటి విషయాన్ని ప్రతి ఒక్క ముస్లింలు గ్రహించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఏ ఉద్దేశంతోనైతే వక్ఫ్ ఏర్పాటైందో, చట్టం వచ్చిందో, ఆ చట్టాన్ని ఎక్కడ కూడా పేదవాళ్లకు ఉపయోగపడడం లేదు. దాని ద్వారా ఇంకా పెద్ద ఎత్తున అందరికీ లబ్ధి చేకూర్చేటటువంటి విధంగా అమెండ్మెంట్స్ చేయాలంటటువంటి ఉద్దేశంతోనే ఎన్డీఏ ప్రభుత్వం పార్లమెంటులో ప్రపోజ్ చేసింది. వక్ఫ్ లో ఎలాంటి ఇబ్బందులున్నా, ఏ రకమైనటువంటి సమస్యలున్నా వాటిని చెప్పుకునేటటువంటి అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా.